నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ఆషాఢ మాసం మొదలైందంటే చాలు మన భాగ్యనగరం అంతా, మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా చూడడానికి కన్నుల పండగగా చాలా కలకలలాడిపోతుంది బోనాల ఉత్సవాలతో. అయితే బోనాలు అనగానే మనందరికీ గుర్తొచ్చేది పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్ళు. అసలు పోతురాజులు చూడటానికి ఆకారం గంభీరంగా కనిపించిన వాళ్ళ నాట్యాలతో, వాళ్ళ నృత్యాలతో మనందరినీ కూడా ఎంతో ఆనందింపచేస్తారు, మైమర్చిపోయేలా చేస్తుంటారు. అసలు నిజంగా వాళ్ళు అలా రెడీ అవడం వెనుక ఆ ఉగ్ర రూపం రావటానికి వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారు, ఇలాంటి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
మా కోసం వచ్చితివమ్మా, మము సల్లగా చూసితివమ్మా, శివుని ముద్దు బిడ్డ నీ భక్తితో వెలుగుతుంది ఈ తెలంగాణ గడ్డ. డోలు బాజ మోగించారో గజ్జ కట్టి గంట ఎర్రో, డోలు బాజ మోగించారో గజ్జ కట్టి గంట ఎర్రో, బోనాలే గుల్లానా దీపాలే, బోనాలే గుండెల్లో పాశాలే. ఆదిలాబాదు నుండి హైదరాబాదు దాకా, గోల్కొండ నుండి శాలిబండ దాకా, ఆదిలాబాదు నుండి హైదరాబాదు దాకా, గోల్కొండ నుండి శాలి.
ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు కిరణ్ సింగ్ పోతురాజ్ అన్న. ఇప్పుడు అన్నతో మాట్లాడి ఆ విషయాలన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారన్న?
నమస్కారం. బాగున్నాం మేడం.
అన్న, మనకు ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాలు, బోనాల పండగ అనగానే pothuraju లేకుండా అసలు బోనాల పండగ అనేదే జరగదు.
అవును అవును మేడం.
ఏంటన్నా అసలు బోనాలకి పోతురాజుకి ఉన్న సంబంధం ఏంటి?
ఇప్పుడు ఆషాఢం అంటేనే pothuraju స్పెషల్. ఎందుకంటే అమ్మవారికి మేము సేవ చేసుకునేది నెల రోజులు.
అన్న మీకు అంటే ఇది పోతురాజుల గెటప్లు ఇవన్నీ ఎవరి ఇంట్రెస్ట్కు తగ్గట్టుగా వాళ్ళు వేస్తుంటారా వేషాలు? వంశ పారంపర్యంగా తాతలు తండ్రులు ఇలా తరతరాలుగా వస్తూ ఉంటుందా?
ఇంతకుముందు అట్లా లేకుండే మేడం. ఇప్పుడు ఏంటంటే పిల్లలు కూడా చూసి మేము కూడా వేస్తామని అట్రాక్ట్ అవుతారు. కాకపోతే దాని గురించి కొందరు తెలుసుకొని వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొందరికేమో వంశపరంగా ఉంటుంది. ఇప్పుడు వంశపరంగా ఉన్న వాళ్ళేమో వాళ్ళకు గురువులు ఉంటారు, వాళ్ళు ఎలా చెప్తే అలా నడుస్తుంటుంది.
ఆహా, గురువులు ఉంటారా అన్న pothuraju?
గురువులు గురువులు ఉంటారు, దానికి కొన్ని నియమాలు ఉంటాయి, దాని ప్రకారం వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. ఆహా.
ఇంతకుముందు మా డాడీ వేసేవాళ్ళు, ఇప్పుడు డాడీ ఎయిటీ త్రీ నుంచి నైంటీ వరకు వేశారు.
ఆహా, ఎయిటీ త్రీ నుంచి నైంటీ త్రీ వరకు పది సంవత్సరం.
నైంటీ త్రీ మన ఇక్కడ నారాయణగూడ స్ట్రీట్ నెంబర్ ఫోర్టీన్ ఇప్పుడు ఆయన అప్పుడే ఆపేశారు.
ఆహా,
తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్ వచ్చేది. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇక నాకు అమ్మవారికి సేవ చేసుకోవాలి అని ఇష్టమై నేను కూడా సరే వేస్తా అని చెప్పి డాడీ తోటి జర గొడవ పడి, ఇక డాడీ ఏమన్నారు, లే చాలా ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్త ఉండాల్సి వస్తుంది, ఇట్లా డ్రింకింగ్ గింకింగ్ చేయొద్దు, ఏది ఉన్నది అమ్మవారి దీక్షలనే ఉండి అమ్మవారి సేవ చేసుకుంటేనే అదే ధ్యానంలో ఉండాలని చెప్పి చెప్పారు.
అంటే ఆయన ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఇంత ఇబ్బంది ఉంటది, వద్దు నా కొడుకు అటువైపు అనుకున్నారు.
వద్దు, ఇబ్బంది పడతారు, ఎందుకంటే మంచిగా ఉండే ఈ రోజులు అని ఆయన చెప్పాను అనమాట. లే నేను ఎట్లయినా వేస్తా అని చెప్పి నేను గొడవ పడ్డాను. గొడవ పడితే ఇంకో మా బాబాయ్ ఉంటాడు మా నారంగూడలో, బాబాయ్ ఉంటే బాబాయ్కి పోయి చెప్పాను, బాబాయ్ ఇట్లా నేను వేస్తా, ఎందుకంటే డాడీ వేసింది కదా ఫస్ట్ ఈ గుడికి, నాకు కూడా వేయాలని ఉంది, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తే ఒప్పుకోడు డాడీ, నువ్వే చెప్పు బాబాయ్ అని చెప్పాను. చెప్తే మా బాబాయ్ ఏం చేశాడు, సరే అని చెప్పి ఒక వన్ వీక్ గ్యాప్ తీసుకొని వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడితే నన్ను పిలిచాడు డాడీ, నీకు చెప్పాను కదా వద్దా అంటే నువ్వు మళ్ళీ అదే పని చేసినావు అంటే, ఏ నాకు ఇష్టం, అమ్మవారి కళలకు వస్తుంది నాకు,
మీ కల్లో వచ్చేవారన్నమ్మా? ఆహా.
అమ్మవారి కళలకు వస్తుంది, నేను ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి ఒక టూ డేస్ అన్నం తినలే. ఇక అన్నం తినకపోతే ఏం చేశాడు డాడీ, సరే అని చెప్పి మీ ఇష్టం ఏదున్నా నేను బాబాయ్కి చెప్తా, ఏదో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి దానికి, మరి ఇట్లా ఉండాలి అని చెప్పి మా బాబాయ్కి చెప్పింది. మా బాబాయ్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, అట్లా కాదు ఇట్లా ఉండాలి, ఈ పద్ధతి అయితేనే డాడీ ఓకే అంటుండు, లేకపోతే వద్దు అని చెప్తుండు అని చెప్పాడు. నేనేమన్నా సరే మరి నువ్వు చెప్పినట్టే చేస్తా, నువ్వు ఎట్లా అంటే అట్లా, నాకు కూడా తెలియదు కదా, ఏది ఉన్నా నువ్వు ఎట్లా చెప్తే అట్లే నడుస్తా అని చెప్పాను.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారన్న అప్పుడు మీరు?
ట్వంటీ ఎయిట్ ఉంది.
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అప్పుడు. నిజంగా మీకు అమ్మవారి కల్లో వచ్చిందా అన్న? మీకు గెటప్ వేయాలని ఇంట్రెస్ట్ తో ఇంట్లో అబద్ధం చెప్పారా?
అవును వచ్చింది, లేలే నిజంగా వచ్చింది, నిజంగా వచ్చింది.
లేదు.
అమ్మవారి కళలకు వచ్చాకనే నేను డాడీతో కొంచెం గొడవ పడ్డాను. సరే అని చెప్పి ఆయన ఓకే అని చెప్పారు. చెప్పి ఆ సామాన్ ఏడ దొరుకుతుంది ఏంది అని చెప్పి మళ్ళా మన సికింద్రాబాద్లో వెళ్ళి సామాన్ గిట్లా మొత్తం తెచ్చారు. ఇక నాకు ఏమున్నా గురువు కూడా మా డాడీ,
ఆహా.
ఏదున్నది మంచి చెడు ఏదో ముంగడు చెప్తాడు, ఎట్లా ఉండాలి, ఏ మనిషి ఎట్లా ఏం చేస్తుండ అన్ని గమనిస్తుండాలి. ఎందుకంటే ఇప్పుడు pothuraju అనేది కొందరు ఏంటంటే పగతోటి మూలలేస్తారు, ఎందుకంటే పగ ఉన్న వాళ్ళు ఏమైనా ఉంటే మూలలేస్తారు, పడని వాళ్ళు ఉంటే అట్లా ఏమైనా ఉంటే జాగ్రత్త ఉండాలి, అడుగు చూసుకుంటా మెల్లగా వేసుకుంటా మెల్లమెల్లగా వెళ్ళాలి అని చెప్పాడు.
పడని పడని వాళ్ళు మనం అంటే. అంటే ఇప్పుడు గురువు అంటే జాగ్రత్తలు చెప్పడం కోసమే అన్నా, లేదంటే pothuraju అనగానే ఇలాంటి నియమాలు ఉంటాయి, కండిషన్స్ ఉంటాయి, అవన్నీ ఇప్పుడు నేర్పించడానికి ఒక గురువు కావాలా?
నేర్పించడానికి కావాలి కదా మేడం. ఇప్పుడు వాళ్ళు వేసారు కాబట్టి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళు ఏమంటారు అంటే ఎవరు ఎంగిల్ తాగొద్దు, ఎవరు ఏమి ఇచ్చినా తినొద్దు,
ఆహా.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు పడని వాళ్ళు ఉన్నా ఏం చేస్తారంటే అందులోనే కలిపి ఇస్తారనమాట, ఏదైనా మంచి చెడు ఉన్నది అట్లా అని మనం ఎవరు ఎంగిల్ తీసుకోము, ఫాస్టింగ్లు ఉంటాం కాబట్టి ఎవరు ఏమి ఇచ్చినా ముట్టుకోము.
అవును.
నార్మల్గా వాటర్ మన తమ్ముళ్ళే ఉంటారు, ఎంబడి బాబాయిలు ఉంటారు, వాళ్ళే చూసుకుంటుంటాం.
ఓకే అన్న, గెటప్ వేయడానికి ముందు కానీ వేసిన తర్వాత కానీ నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా అన్న?
మేము ఫాస్టింగ్ ఉంటాం మేడం బోనాల రోజు.
ఫాస్టింగ్ ఉంటారు. ఓకే.
మళ్ళీ తెల్లారి పలారం పండుగ మేము ఏం చేస్తామంటే మార్నింగ్ ఒక గ్లాస్ పాలు తాగుతాం. గ్లాస్ పాలు తాగి అప్పుడు మళ్ళీ నైట్ వరకు వేషం అంతా అయిపోయినాక, పోతుల వేషం అంతా అయిపోయినాక తొట్టెలు తీసుకుపోయి అమ్మవారు సమర్పించేదాకా ఫాస్టింగ్ ఉంటే ఇప్పుడు ఫోర్కి అట్లా రెడీ అయితే మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ టెన్ అవుతుంది గుడి దగ్గరికి తొట్టెలు తీసుకుని వెళ్ళేవారు.
Okay okay.
తీసుకెళ్ళి ఆడ తీసుకెళ్ళి అమ్మవారి కాడ ఏదున్నా అమ్మవారికి సమర్పించి సమర్పించి తొట్టెల మా మొక్క ఏముందో మేము తీర్చుకుంటాం.
అంటే అమ్మవారికి బోనం సమర్పించేదాకా మీరు ఫాస్టింగ్ ఉండాలా?
ఉంటాం ఉంటాం ఫాస్టింగ్ ఉంటాం.
అంటే ఓన్లీ పాలు ఒక్కటి తాగుతారా, వేరే ఫ్రూట్స్ అట్లా ఏం తినడానికి లేదు?
పాలు ఒక్కటే ఒక గ్లాస్, ఏం ఏం తినం.
ఆహా.
నార్మల్గా కొన్ని వాటర్ తాగుతాం, ఎందుకంటే ఎక్కువ వాటర్ తాగితే కూడా దమ్ వస్తుందని
అవును.
కొన్ని తాగుతాం. అది కూడా గొంతు దడవనీకి కొంచెం.
అన్న మీరేమో నియమాలు అంటే ఫాస్టింగ్ లో ఉండాలి ఉంటామని చెప్తున్నారు.
అవును
మరి చాలా మంది pothuraju గెటప్ వేసేటప్పుడే ఆల్కహాల్ తీసుకుంటారు, డ్రింక్ చేస్తారు అని చెప్పి మా అందరికి బయట జనాలకి తెలిసిన ఒక వార్తన, మరి దాని గురించి?
మా ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మేడం, ఇప్పుడు అమ్మవారికి మనం అన్నీ ఆడ నైవేద్యం పెట్టి పూజ చేస్తాం. ఇప్పుడు మన సామాన్ పూజల సామాన్ ఏముంది అన్నీ పెట్టి పూజ చేస్తాం.
ఆహా, ముందు అంటే మీరు రెడీ అవ్వాల్సిన ఐటమ్స్ అన్ని పెట్టా?
మేము రెడీ అవ్వాల్సిన ఐటమ్ అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి అప్పుడు శాఖ పెడతాం కదా, కొంచెం అందులో కొంచెం తీసుకుంటారు.
ఆ అంటే ముందుగా అమ్మవారికి సాకబోయే.
ఎందుకంటే శాఖ పెట్టాలి పూజకు, సామాన్ సామాన్ మొత్తం పూజ చేయాల్సి వస్తుంది.
ఆహా.
చేశాక అది ఏమైనా ఉంటే అది కూడా గురువు ఉంటారు కదా, మా గురువు, ఆ గురువు చెప్తారు ఎంతనే తీసుకోవాలి ఏం తీసుకోవాలి అంతే.
అవును.
ఇక మళ్ళీ దానికి ఏం ముట్టం ఇక అట్లా.
ఆహా. ఓకే.
ఎందుకంటే కొందరు తాగే వాళ్ళు ఉంటారు, కొందరు తాగని వాళ్ళు ఉంటారు. తాగే వాళ్ళు ఏమైనా ఉంటే కొంచెం తీసుకుంటారు అంతే.
అవునవును. ఆ
అది కూడా ఏంటంటే అమ్మవారికి చేయాలి, తీసుకోవాలి అన్నట్టు అది కొంచెం తీసుకుంటారు.
ఓకే, అది ఆచారం.
ఇక కొందరు తాగ తాగకుండా వేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే తాగాలనుకుంటే చాలా వరకు డాన్స్ వేయటము, చాలా ఎక్కువసేపు గంటలు గంటలుగా ఇలా హెవీగా రెడీ అయిపోయి మీరు ఉండాల్సి వస్తది కాబట్టి కొంతమంది అంటే మధ్య మధ్యలో కూడా తీసుకుంటూ ఉంటారు అని చెప్పి విన్నామన్నా, అది నిజం కాదా?
అవును, ఇప్పుడు ఎవరికి అట్లా అలవాటు అయితే ఉండదు మేడం, ఎవరికి అట్లా అలవాటు అయితే ఏమి ఉండదు. కాకపోతే ఎవరైనా అవి నియమంగానే చేయాలని ఆలోచిస్తారు, ఎవరైనా అవి అట్లా ఏం తీసుకునే ఆలోచన ఉండదు. ఇప్పుడు కొందరు ఏంటంటే ట్రెండ్ అయిపోయి ఇక పిల్లలు అట్లా తెలియక ఏమో చేస్తుండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళకి మనం తప్పు చెప్పలేము.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు మనం అమ్మవారి సేవ చేయాలనుకుంటున్నాం, దానికి ఎట్లా చేయాలి, పెద్దలతో అడగాలి. ఇప్పుడు మన సికింద్రాబాద్లో దినేష్ అన్న గారు ఉండే, మొన్న ఆయన స్వర్గస్థులు అయ్యారు.
అవును అవునన్నా.
ఎందుకంటే వాళ్ళని కూడా, ఎందుకంటే మాకంటే ముందే వేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు మేము గురువుగానే భావిస్తాం.
మా గురువుగానే భావించి వాళ్ళు ఎట్లా చూస్తారు వాళ్ళతో చూసి మేము కూడా నేర్చుకుంటాం. ఆ డ్యాన్స్ ఇట్లా చూసి మేము కూడా నేర్చుకొని ఇంకా కొంచెం అప్డేట్ కావాలనుకుంటాం.
ఆహా,
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు వస్తారు, అక్క చెల్లెళ్ళు అందరు వస్తుంటారు, అన్న తమ్ముళ్ళు, ఎందుకంటే అందరికీ నచ్చినట్టు రెడీ కావాలి, ఇంకా అట్రాక్ట్ చేయాలి అని మేము అట్లా ఫాలో అవుతుంటాం.
అందరికీ నచ్చినట్టుగా. ఓకే,
ఇంతకుముందు ఏముండే నేచురల్గా ఓన్లీ పసుపు కుంకుమ ఉండే, చమ్కి పెడుతుండే.
అవును.
ఇప్పుడు ఏమైందంటే కొత్తగా ఇది వాటర్ పెయింట్, దీంతో ఏం ప్రాబ్లం ఉండదు, ఎఫెక్ట్ ఏమి ఉండదు, ఏముండదు ఎఫెక్ట్ ఏమి
ఆహా, ఎఫెక్ట్ ఏముండదు అన్న ఫేస్ కి? అంటే మనకు పిల్లలు డ్రా చేసుకుంటారు వాటర్ పెయింట్స్ అంటే అవన్నా, లేదంటే ఇవి సపరేట్ దొరుకుతాయి అవే?
లే అదే అలాంటిది, అలాంటి పెయింటే ఏం బాడీకి ఎఫెక్ట్ ఉండదు, ఏమి ఉండదు. ఇప్పుడు ఏంటంటే pothuraju అంటే అట్రాక్ట్ కనబడాలి, పబ్లిక్ కూడా మంచిగా అట్రాక్ట్ కావాలి. ఒక సెల్ఫీ దిగుతారు, సెల్ఫీ దిగుతా అంటారు, ఒక ఫోటో, అట్లా మాకు కూడా ఆనందం వస్తుంది, ఇంకా జర ఉత్సాహంగా మేము కూడా ఆడగలుగుతాం అది.
అవును అవును అవును. అన్న, ఇంకా ప్రత్యేకించి ఎటువంటి రకాల ఐటమ్స్ యూజ్ చేస్తారు మీరు ఇలా రెడీ అవ్వడానికి? పసుపు కుంకుమ ఇంతకు ముందు కాలంలో, ఇప్పుడు తీసుకుంటే మీరు వాటర్ కలర్స్ అన్నారు.
అవును అవును
ప్రత్యేకించి వాడే రంగులు కూడా ఇన్ని రకాల రంగులు ఎంచుకోవాలని ఉంటుందా, లేదంటే మీరు గెటప్ కి తగ్గట్టుగా ఏదంటే అది చూస్ చేసుకోవచ్చా?
ఇప్పుడు గెటప్కి తగ్గట్టే ఉంటుంది మేడం అది. ఇప్పుడు చెప్తాం, ఈయన మాకు పర్మనెంట్, ఆయన చూస్తాడు, అన్న ఇట్లా ఉంది, ఇట్లా వేస్తే బాగుంటుంది, నేను ఇది మొన్న ఒక దగ్గర వేసా అన్న, మరి వేసుకో ఈసారి, నువ్వు ఇట్లా రెడీగా అన్న, కొత్తగా కొత్తగా.
ఆహా, కొత్త కొత్తగా కనిపించ
ఇప్పుడు మా ఎంబడి ఇంకో తమ్ముడు ఉంటాడు, తనకు ఈయనకి ఇట్లా వేస్తా అన్న, తమ్మునికి ఇట్లా వేస్తా, నీకు ఇట్లా వేస్తా అన్న, నువ్వు రెడీగా అన్న, ఇట్లా బాగుంటుంది, ఎందుకంటే లాస్ట్ టైం మనం ఇట్లా వేసినాం కదా, ఈ సంవత్సరం కొత్తగా ఉంటుంది అని చెప్పి చెప్తారు మాకు.
మీకు ఇట్లా ఇస్తా.
ఏమంటే అడ్వైజ్ చేస్తారు, సరే నీ ఇష్టం కానీ అని చెప్తాం. అట్లా
కన్నా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళే. మేము అనుకున్నాము అంటే మనం ఏ అమ్మవారి దగ్గర అయితే వేస్తున్నామో అమ్మవారికి తగ్గట్టుగా దానికి రిలేటెడ్ గా వేస్తారేమో అని చెప్పి.
వేస్తారు మేడం, అట్లా కూడా వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక టెంపుల్లో ఇట్లా రెడీ కావాలండి, ముత్యాలమ్మ టెంపుల్ ఇప్పుడు నేను అక్కడ వేస్తుంటే నారాయణగూడలో
ఆహా, మీరు ముత్యాలమ్మ టెంపుల్లో ఎక్కువగా వేస్తుంటారు.
ముత్యాలమ్మ టెంపుల్, ఎందుకంటే ఫస్ట్ డాడీ కూడా అక్కడే వేసారు, నేను కూడా అక్కడే ఫస్ట్ చేశాను, నాకు మంచి జరిగింది, మంచిగా ఉన్న అమ్మవారి దయతోటి.
ఆహా,
ఎందుకంటే ఈ పండగ వచ్చిందంటే మాకు కూడా ఆనందం అవుతుంది. ఒక నెల రోజులు ఎవరన్నా చెప్తారు, అన్న ఇక్కడ వేసేది ఉంది, ఇప్పుడు మీరు అక్కడ పర్మనెంట్ ఉన్నారు కదా, మరి మాకు ఎట్లా అంటే, నేనేమంటా ఈ వీక్ కాదు నెక్స్ట్ వీక్ పెట్టుకోండి.
అంటే మీకు ముందే కమిటీ ఏమన్నా ఉంటుందా అన్న ఇట్లా పోతురాజులందరికీ?
కమిట్ అంటే కమిట్మెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్తారు, వేరే కూడా వాళ్ళు కూడా, అరే ఇక్కడ మీరు మంచిగా అనిపిస్తారు, మాకు ఇక్కడ వేయండి, మాకు కూడా కావాలి, మీరే కావాలని జర అడుగుతారు.
అడుగుతారు.
నేనంటే ఇప్పుడు మాకు పర్మనెంట్ అది గుడి, తర్వాత మాకు ఇక్కడ అవకాశం వచ్చింది, ఇప్పుడు ఈడ కూడా సేవ చేసుకోవాలని సాత్విక్ శర్మ గారు ఉన్నారు కదా, స్వామి ఏం చెప్పారు, మీకు ఎప్పటిదాకా మీకు సేవ చేయాలని ఉన్నదో అప్పటి వరకు చేయండి.
అవును.
ఇంట్లో పాత వాళ్ళు ఉంటుండే, వాళ్ళు కూడా స్వర్గస్తులు అయ్యారు, ఆయన కూడా మంచి వ్యక్తి ఉండే, పెద్ద మనిషి.
ఆహా,
ఆయనను కూడా చూసి కొంచెం మేము ఇంప్రెస్ అయ్యాం, అరే ఇట్లా చేయాలి, ఇట్లా ఉండాలి. ఆయన మొత్తం న్యాచురల్ ఉంటుండే, మొత్తం కుంకుమ పసుపు ఏది ఉన్నట్టు మంచి మనిషి ఉండే. ఆయన చూసాం మేము ఆల్రెడీ, మేము చిన్న ఉన్నప్పుడు.
ఆహా.
అయితే కోవిడ్లో ఎవరు లేకుండే ఇక్కడ. అయితే మాకు చెప్పారు, మా బాబాయ్ ఏమన్నాడు, ఇట్లా మనకు వచ్చింది కట్టమైసమ్మ నుంచి స్వామి ఇట్లా కాల్ చేశారు, మరి వేస్తావా అని. కోవిడ్లో అప్పుడు ఎంత డేంజర్ పరిస్థితి ఉంది మేడం.
అవును అవును.
అయితే నేను అన్న ఇప్పుడు నేను ఒక్కరిని డిసైడ్ అయినాను. మా డాడీ కూడా జర భయపడ్డారు, అరే కోవిడ్ ఉంది ఇప్పుడు ఎందుకు అని. అన్న కాదు, ఖచ్చితంగా వేద్దాం, ఇట్లా అమ్మవారి సేవలో ఉన్నాం, ఎట్లనా ఉంటే ఉంటాం, పోతే పోతాం. నేను అన్నా సరే ఓకే వేద్దాం అని చెప్పి మళ్ళీ మా బ్రదర్ని అడిగా, అరే ఇట్లా వేద్దామా అని అడిగా. అయితే నీ ఇష్టం అన్నా, నువ్వు ఎట్లా అంటే అట్లా, నీకు తెలుసు మనం అమ్మవారి సేవ చేస్తున్నాం, నువ్వు ఎట్లా అంటే అట్లా మనం చేద్దామన్నా అని చెప్పి ఆయన చెప్పాడు. సరేరా మరి వేద్దామని చెప్పి నేను బాబాయ్కి కాల్ చేశాను. కాల్ చేసి వేస్తామని చెప్పు అని చెప్పి. అప్పుడు అంత క్రౌడ్ ఏం లేదు, క్యాజువల్ లోపల వేసి ఆ గంగ తెప్ప పూజ చేస్తారు పైన, ఇట్లా కిందికి వెళ్ళి కట్టమైసమ్మ రెడీ అయ్యి పైకి వెళ్ళి గంగా తెప్ప పూజ చేసి,
ఆహా. అంటే ముందు రెడీ అయిన తర్వాత పూజ చేయాలా?
అంటే గుడి మన గుడి కమిటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళ ప్రకారం మనం ఇట్లనే కళ్ళు శాఖ గంగ తెప్ప తీసుకెళ్ళి అలా సమర్పించేసి చీర గిట్లా అన్నీ ఉంటాయి అమ్మవారికి సమర్పించేటి, గంగ తెప్ప సమర్పించేసి వచ్చి మళ్ళీ మా ప్రోగ్రామ్ ఏముంది అమ్మవారికి మొక్కేసి మళ్ళీ వేరే దగ్గర చూసుకుంటాం.
ఆహా. ఆహా. ఆహాహా. అన్న తమ్ముడు అన్నారు, ఇప్పుడు ఒక దగ్గర మనం చూస్తాం పోతురాజులు చాలా మంది ఉంటారు, ఒకరికి మించి చాలా మంది ఉంటారు.
ఉంటారు.
అంతా మనకు సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు మీరున్నారు, మీ ద్వారా ఇంకొక నలుగురు, అంటే మీ టీం టీం అట్లా సపరేట్స్ ఉంటాయా టీమ్స్?
అవును, టీమ్ సపరేట్ ఉంటాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు నా ఎంబడి ఫస్ట్ తమ్ముడు వేస్తుండే, తమ్ముడు ఎంబడి ఇంకొక ఇద్దరు, అట్లా ఇప్పుడు ఒక లెవెన్ మెంబర్స్ మేము రెడీ చేసుకున్నాం మా టీం వరకు.
ఆహా. ఓకే.
మా టీం వరకు ఇంతమంది మేము ఎట్లా చెప్తే అట్లనే, మనం ఈ రూల్స్ పాటియాలంటే ఇదే రూల్స్ ప్రకారం వెళ్తారు అట్లా.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళకి వేయించి నేను సివిల్లో ఉంటాను.
ఆహా.
ఎందుకంటే ఇప్పుడు మా డాడీ మాకు ఎట్లా చెప్పిండో ఇప్పుడు వీళ్ళకు ఇప్పుడు వీళ్ళకు నేను సజెషన్ చేస్తాను, అట్లా కాదు ఇట్లా వేయాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఫాస్టింగ్ ఉండాలి, ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే మీరు వాకింగ్ చేయాలి, ఎందుకంటే దమ్ వస్తుంటుంది, ఆయాస పడిపోతారు, దమ్ వస్తుంది కాబట్టి మీరు వాకింగ్ చేయాలి ఫిఫ్టీన్ డేస్.
అవునవును, ఒక గురువు స్థానంలో వాళ్ళకి మీరు సజెషన్స్. ఓకే, ఆయాస పడిపోతారు అప్పుడు.
చెప్పులు వేసుకోవద్దు నైన్ డేస్ ముందు. సికింద్రాబాద్ బోనాలు, ఉజ్జయిని మహంకాళి బోనాలు ఉంటుంది కదా, వన్ డే బిఫోర్ ముందు నుంచే చెప్పులు వేసుకోవద్దు, చెప్పులు వేసుకోకుండానే నడవాలి ఎక్కడికి వెళ్ళినా అని అవన్నీ నేను చెప్తుంటాను వాళ్ళకి.
ఆహా.
సరే అన్న బాగుంది ఇట్లా మంచిగా ఉంది అని, ఎందుకంటే వాళ్ళకి ఆయాసం కూడా రాదు, వచ్చిన జనాలకు కూడా మనం సంతోషపెట్టవచ్చు గట్లా.
అన్న ఈ దండలు ఇవన్నీ చూస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటూ ఉంటారు.
అవును
ఇవి కూడా అంటే రంగులు ఎంచుకున్నట్టు మీకు నచ్చినట్టుగా మీరు ఎంచుకుంటారా, లేదంటే ప్రత్యేకించి ఇవే వేసుకోవాలని ఏమైనా రూల్ ఉంటుందా?
లే మేడం, మే మాకు నచ్చినట్టుగా మేము చేయించుకుంటాం. మాకు మన బేగం బజార్ ఉంది కదా, అక్కడ చేసే వాళ్ళు ఉన్నారు. మా డాడీ అప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు, అయితే డాడీ అక్కడే వెళ్ళి చేయించుకుని తెస్తారు.
ఆహా.
ఇప్పుడు ఆమె థర్టీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటాను నాకు తెలిసి.
ఆహా
ఇప్పుడు పెద్ద మనిషి, అమ్మ అమ్మ అని మాట్లాడతాం. ఇక మాకు కూడా దగ్గర అయ్యారు, మేము చెప్పినట్టు అల్లిస్తారు మాకు. అమ్మ ఈసారి ఈ డిజైన్ చెయ్యి, లేకుంటే అమ్మ చెప్తుంది అమ్మని ఈ డిజైన్ వేసుకోబెట్ట ఈసారి ఇది బాగా నడుస్తుంది అని చెప్తారు మాకు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆహా
ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ కాదు మేడం.
అవునవును అన్న, ఇవి ప్రతి సంవత్సరం మారుస్తూ ఉండాలా, ఇవే రిపీట్ చేస్తూ ఉండొచ్చా?
ఇప్పుడు చేంజ్ చేస్తుంటాం మేడం, ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ బట్టి ఎట్లా ఇయర్ ఇయర్ చేంజ్ చేంజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి మేము కూడా చేంజ్ చేస్తుంటాం. చేంజ్ చేసి ఇప్పుడు ఈ గజ్జలు మాకు మంచిగా అనిపిస్తలేదు, వేరే గజ్జలు తీసుకోవాలి, దాంట్లో ఎక్కువ సపోర్ట్ రావాలి, గట్లా ఎంత సపోర్ట్ వస్తే అంత బాగుంటుంది అని అట్లా మేము కొత్త కొత్తగా దోలాడుతుంటాం. ఎందుకంటే ఇప్పుడు జనాలకు ఎట్లా అలవాటు అయితే అట్లా, ఎందుకంటే పిల్లలు కూడా ఆనందం ఉండాలి అట్లా.
అవును, ఈ నెలంతా మీరు చాలా బిజీగా ఉంటారు ఈ గెటప్స్ తో.
అవును మేడం.
ఇప్పుడు ఇప్పుడు కాకుండా ఇంకా ఏ టైంలో మీకు ఇలాంటి గెటప్స్ వేసే అవకాశం ఉంటుంది?
ఇంకా ఏ టైంలో మాకు అట్లాంటి అవకాశం రాలేదు మేడం. ఇప్పుడు మీరు పిలిచారు, రండి మా స్టూడియోకి రండి, మేము ఇంటర్వ్యూ తీసుకుంటాం అని చెప్పారు. చెప్తున్నారు సరే మేడం మాకు ఇట్లాంటి అవకాశం వచ్చింది, మా అదృష్టం అనుకుంటాం.
మొత్తం రెడీ అవ్వడం అయితే అయిపోయిందన్న మీది, మొత్తం పోతురాజు గెటప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎంత సమయం పడుతుందన్న ఈ గెటప్ మొత్తం రెడీ అవ్వడానికి మీరు?
త్రీ అవర్స్ పడుతుంది madam, Three hours పడుతుంది.
Three hours. అంటే ఖచ్చితంగా మీకు ఒక పర్సన్ ఉంటారా అన్న ఎక్కడికి వెళ్ళినా రెడీ చేయడానికి?
నలుగురు ఉంటారు మేడం, నలుగురు ఉంటారు, నలుగురు ఉంటారు.
నలుగురు, నలుగురుండి రెడీ చేస్తారు. నలుగురు చేస్తేనే మూడు గంటలు.
మూడు గంటలు పడుతుంది.
ఓకే.
ఎందుకంటే మనము అన్ని సామాన్లు శుద్ధి చేసుకొని దానికి పూజ చేయడము, ఆడికెళ్ళి మన ఎండింగ్ దాకా పెయింటింగ్ ఇంటితో మొత్తం త్రీ అవర్స్ పడుతుంది.
ఇంత కష్టపడి మూడు గంటలు వేశారు. మరి ఇదంతా క్లీన్ చేయడానికి నార్మల్ గా వాష్ చేస్తే నీళ్ళతో పోతుందన్నా, ప్రత్యేకించి ఏమైనా వాడాలా?
అంటే ఒక టూ టూ డేస్ పడుతుంది
టూ డేస్ పోవడానికి
పోవడానికి. ఒక ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది, ఇంకో ట్వంటీ పర్సెంట్ నిదానంగా వెళ్ళిపోతుంది.
నిదానంగా పోతుందా? ఓకే, మనం హోలీ పండక్కి రంగులు చల్లుకుంటే నిదానంగా పోయినట్టుగా ఇది కూడా అంతే.
అట్లా అలాగే ఉంది, అలాగే ఉంటుంది.
ఆహా, ఓకే. నా ఇవన్నీ వేసుకోవడం వల్ల ఇప్పుడు మెరుపులు ఇవన్నీ వేసుకున్నారు కదా, కళ్ళకి ఎఫెక్ట్, స్కిన్ కి ఎఫెక్ట్, అట్లా ఏం ఇబ్బందులు ఏం జరగదా మీకు?
ఏం జరగదు మేడం అట్లా. అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పటిదాకా ఏం రాలేదు. నైన్ ఇయర్స్ నుంచి మేము వేస్తున్నాము, అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పటిదాకా రాలేదు మాకు. ఎందుకంటే మేము వాడేది మొత్తం water paint, Water paints వాడతాము, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, బాగుంటుంది.
water paints. అన్న మీరు పెట్టుకుంది అది విగ్గా లేదంటే ఏంటది, సగరం లాంటివి?
విగ్ విగ్గే అమ్మ, విగ్గే
విగ్గే. బాగా బరువుగా ఉండొచ్చు కదా,
లే బరువు ఏముండదు, అదే లైట్ వెయిటే ఉంటుంది.
లైట్ వెయిటే ఉంటుందా?
కాకపోతే ఈ సామాన్ అంతా ఉంటుంది, గజ్జలు కింద మువ్వలు ఈ పూసలు అన్నీ కట్టుకునే కాడికి కొంచెం వెయిట్ అవుతుంది.
వెయిటే ఉంటుంది. చూడ్డానికి మాకైతే చాలా వెయిట్ ఉన్నట్టుగానే కనిపిస్తుంది ఆ గజ్జలైనా జడలైనా ఇవన్నీ.
అదే
ఎంత వెయిట్ ఉంటాయన్న గజ్జల విషయానికి వస్తే అవి?
మొత్తం సిక్స్ కేజీస్ ఉంటాయి మేడం.
సిక్స్ కేజీ అంటే ఒక్కొక్కటి సిక్స్ కేజెసా రెండు?
సిక్స్ కేజీ లేలే, ఇది త్రీ కేజీస్ ఉంటుంది, ఇది త్రీ కేజీస్ ఉంటుంది.
ఆహా, ఓకే నా ఖచ్చితంగా అప్పుడు కింద చిన్న గజ్జలు కట్టారు, పైన ఇవి ఇవన్నీ కట్టాల్సిందేనా?
అవును, కంపల్సరీ ఉండాల్సిందే మేడం.
అదంటే ఆచారం అట్లా కట్టడం?
ఆచారం అది స్టార్టింగ్ నుంచి వస్తున్న ఆచారం అది.
అంటే ప్రత్యేకించి pothuraju గెటప్ కంటే ఇవి దొరుకుతాయన్న సపరేట్ గా?
ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండే అంటే చెడ్డీలకే మొగ్గులు వస్తుండే. ఇప్పుడు అట్లా ట్రెండ్ చేంజ్ అయింది కాబట్టి మొత్తం కొత్త కొత్త ఐటమ్ వస్తున్నాయి. కొత్త కొత్త ఐటమ్ కట్టి పబ్లిక్కి మేము కూడా అట్రాక్ట్ చేస్తున్నాం అట్లా.
ఆహా ఓకే అన్న, ఇప్పుడు మీరు పట్టుకున్నది ఈరగోల అంటారా అన్న దాన్ని?
అమ్మ ఈరగోళం ఈరగోళ
ఆ ఏంటన్న దాని ప్రత్యేకత ఏంటి?
ఇప్పుడు అమ్మవారు ముందు మేము బోనం తీసుకెళ్తాం కదా, దుష్ట శక్తులని ఎలగొట్టుకుంటా పోతుంటాం అమ్మవారి ముందు. ఏ ఏది ఏ గ్రామానికి ఏం జరగద్దు, గాలి ధూళి ఏము అడ్డు రావద్దు, అట్లా దుష్ట శక్తులు ఎలగొట్టుకుంటా మేము ముందు వెళ్తుంటాం.
అంటే గాలి ధూళి అవన్నీ.
అమ్మవారికి ముందు తీసుకెళ్తుంటాం.
ఓకే.
అమ్మవారికి రక్ష రక్షగా ఉండాలి, ఎందుకంటే అలా తమ్మున్నా కాబట్టి అట్లా మాకు ఆ దుష్ట శక్తులు ఎలగొట్టుకుంటూ వెళ్తుంటాం అనమాట.
అవును. అన్న పబ్లిక్ ని కూడా మధ్య మధ్యలో కొడుతూ ఉంటారు, దీంతోటేనా?
కొట్టం మేడం, అదేంటంటే కొంచెం పిల్లలు డిస్టర్బ్ చేస్తుంటారు కాబట్టి ఇట్లా భయపడిపిస్తాం అంతే.
భయపడు
కొట్టం, కొట్టరు కొట్టం, కానీ భయపడిపిస్తాం అట్లా చేయొద్దు అన్నట్టు.
కొట్టరు. ఆహా.
ఇవాళ అరుస్తుంటారు, చేస్తుంటారు, వాళ్ళ ఆనందం వాళ్ళది. ఏ అట్లా మళ్ళీ వచ్చి సెల్ఫీ అడుగుతారు వాళ్ళే, అట్లా మళ్ళీ అట్లా సంతోషం.
మీరు భయపట్టించడానికి అలా పైకి వస్తుంటే మేము నిజంగా మా పైన పడిపోయింది దెబ్బ అని మేము అనుకుంటాం.
లేదు లేదు, అంటే అది వస్తుంది కదా మేడం, అది వేసుకుంటేనే ఆ రూపం అనేది అట్లా వస్తుంది.
వస్తుంది. ఇప్పుడైతే చూడ్డానికి నా ముందుంటే చక్కగా మంచి చూడ్డానికి బాగా అనిపిస్తుంది అన్న, సంతోషంగా చూస్తుంటే. గానీ అప్పుడు మాత్రం ఎందుకో భయంకరంగా పైకి వస్తుంటే ఏదో శక్తి పైకి వస్తుంది అన్నట్టుగానే అనిపిస్తుంది అన్న.
అలా ఏముండదు మేడం, ఏందున్నా మేము అందరినీ అట్రాక్ట్ చేయడానికే ఇట్లా చేస్తుంటాం. కాకపోతే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా మాకు అమ్మవారు కొంచెం గుర్తుంటుంది.
వస్తుందన్న మీ పైకి అమ్మవారు ఆ టైంలో?
అమ్మవారు అంటే మేము లోపలికి వెళ్ళాక జర శాంతి కానేటప్పుడు ఒక టూ మినిట్స్ మాకు ఏం గుర్తుండదు ఎండింగ్లో, ఎందుకంటే అంతా లాస్ట్ మూమెంట్లో.
ఆహా, లాస్ట్ లోనా? ఆహా, మిగతా అంతా ఇంకా అమ్మవారు మీ పైన ఏముండరు, మీరు నార్మల్ గానే
మిగతా స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ఉంటుంది బయటికి, స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం అమ్మవారు ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అట్లా, ఎండింగ్లో ఒక టూ మినిట్స్ అలా జర టైం పడుతుంది, మాకేం గుర్తుండదు జర అలా.
స్టార్టింగ్ లో. ఆహాహా. ఓకే. ఏ ఏ ప్రాంతాల్లో వేశారన్న మీరు? ఇంకా ఇందాక చెప్పారు ముత్యాలమ్మ టెంపుల్ కి ప్లస్ ఇక్కడ అని చెప్పి, ఇంకా ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో వేస్తుంటారు మీరు గెటప్స్?
అమ్మ మేము ఎక్కడంటే మాకు ఇంకా వేరే కాడ అవకాశాలు రాలేదు మేడం. ఏంటంటే ఇప్పుడు డాడీ అక్కడ వేశారు కాబట్టి అదే ఆచారంగా నడుస్తున్నాం.
అక్కడ ఆచారం.
ఆడికెళ్ళి మాకు ఇక్కడ అవకాశం దొరికింది, అదే అవకాశం ఇక్కడ మేము కంటిన్యూ చేస్తున్నాం, అమ్మవారికి సేవ చేసుకుంటున్నాం.
ఓకే. మీకు పేమెంట్స్ ఉంటాయన్న ఈ గెటప్స్ వేసినందుకు ఏమన్నా ఇస్తుంటారా?
పేమెంట్స్ ఏం తీసుకోం మేడం, ఎందుకంటే మా డాడీ ఏం చెప్పారంటే డబ్బులు అడగొద్దు, ఇప్పుడు మనం సేవ చేస్తున్నాం అమ్మవారికి అంటే డబ్బులు అడగొద్దు.
అంటే అందరు అట్లానే ఉంటారా, మీరు ఓన్లీ?
అంటే కొందరు తీసుకుంటారని తెలుసు, కొందరు తీసుకోరని తెలుసు. అంటే ఇప్పుడు రెండు రకాల వాళ్ళు ఉంటారు కదా మేడం, అట్లా అంటే మా మేమైతే డబ్బులు తీసుకోం. ఆ సామాన్ వాటికి ఏమవుతుందో అదే మీరే రండి, దానికి అమౌంట్ పే చేయండి అని చెప్తాం. అలా సామాన్ వస్తువులకు ఇప్పుడు ఇరగోళ్ళకు కొననీకైనా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పెయింటర్ ఇప్పుడు ఈయనకి వేయాలి, వాళ్ళకి ఇచ్చేది ఉంటుందిగా.
సామాన్ కావాల్సిన వస్తువులకు మొత్తానికి ఐటమ్స్ కి డబ్బులు. మరి ఇప్పుడు ఈ నెలంతా మీరు ఈ గెటప్స్ పైనే ఉంటే ఆధారపడి ఉంటుంటారు.
అవును అవును మేడం.
ఫ్యామిలీస్ కూడా ఉంటాయి కదన్నా, మరి ఇన్కమ్ అట్లా అయితే ఇబ్బంది అవ్వదా?
ఏమి ఇబ్బంది ఏముంటుంది మేడం, ఒక నెల రోజులు నెల రోజులకి ఏమి ఇబ్బంది ఉంటుంది? ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ లెవెన్ మంత్స్ మనం కష్టపడుతూ ఉంటాం. ఒక వన్ మంత్ అమ్మవారి సేవ చేసుకొని తప్పు లేదు కదా, ఎన్నో ఖర్చు అవుతుంటాయి అట్లా.
తప్పు లేదు. ఓకే. ఏం చేస్తుంటారన్న మీరు నార్మల్ గా అంటే వృత్తి?
ఇప్పుడు నార్మల్గా నేను మొన్నటిదాకా సూపర్వైజర్గా చేస్తుంటాను బిల్డర్ దగ్గర.
ఆహా.
ఇప్పుడు అది కోవిడ్ నుంచి అది కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆటోలో ఆకాష్ ట్రాన్స్పోర్ట్ ఉంది, ఆకాష్ ట్రాన్స్పోర్ట్లో మనం వెహికల్ నడిపిస్తాం.
అన్న ఇప్పుడు ఈ దండలు, ఈ నిమ్మకాయలు ఇవన్నీ చూస్తే ఇవన్నీ నార్మల్ రియల్ ఫ్లవర్స్.
అవును,
రెగ్యులర్ గా ఇవే యూజ్ చేస్తుంటారా లేదంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అట్లా అవి కూడా వాడరు?
ప్లాస్టిక్ వాడం మేడం, ప్లాస్టిక్ అసలు వాడం. ఏదున్నా రియల్గానే, పూలదండలు కానివ్వండి, నిమ్మకాయలు కానీ ఏదున్నా రియల్, ప్లాస్టిక్ అనేది ఉండదు. కానీ విగ్ ఒకటే
ప్లాస్టిక్.
ప్లాస్టిక్, మిగతా అన్నీ రియల్గానే ఉంటాయి.
ఆహా. ఓకే. కొంతమంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకొంచెం భయంకరంగా ఉగ్ర రూపంగా కనిపించడానికి లెన్స్ కూడా వాడుతున్నారని విన్నామన్నా, మీరు అలాంటివి ఏం వాడరా?
అవు అవును మేడం, నేను నేను అది వాడలేదు ఇప్పటిదాకా, ఇక వాడను కూడా, నాకు అది ఇష్టం కూడా ఉండదు.
ఓకే.
ఇక కొందరు ఏంటంటే వాడతారు, కొందరు ఇష్టంతో, నాకేమో అది ఇష్టం ఉండదు.
అవును. ఓకే.
ఏదున్నా ఇట్లనే ఉండాలని నాకు ఇష్టం, నాకు ఇట్లనే సూట్ అవుతుంది కాబట్టి నేను ఇలాగే పోతుంటాను. అలా
ఎన్ని రోజులు పడుతుందన్న మీకు మళ్ళీ అంటే బాగా ఎగురుతా ఉంటారు, డాన్స్లు వేస్తా ఉంటారు, బాగా బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటే ఉండి ఉంటాయి ఖచ్చితంగా.
వన్ వీక్ ఉంటుంది మేడం, వన్ వీక్ ఉంటుంది.
అవన్నీ వన్ వీక్ ఉంటాయి.
ఎందుకంటే ఇప్పుడు మేము అన్నీ కట్టుకుంటాం, ఇంత బరువు కట్టుకుని ఆడేటప్పుడు మాకు కూడా బ్లడ్ అనేది క్లాట్ అవుతుంటుంది, బ్లడ్ క్లాట్ అవుతుంటుంది.
అవును. బ్లడ్ క్లాట్ అవుతుంది.
కాకపోతే మళ్ళీ మేము జర జర ఎక్సర్సైజ్ మాలిష్ చేసి చేసుకొని మళ్ళీ కంటిన్యూ అవుతుంటాం అంతే.
ఓకే.
ఎందుకంటే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏదైనా ఆర్డర్ వచ్చిందంటే చేస్తాం. అలా
ఇప్పుడు ఈ నెలంతా డైలీ ఉంటుందన్నా లేదంటే ఆదివారం గురువారం ఇట్లా బోనాలు ఎత్తిన రోజు మాత్రమే
డైలీ ఉండదు అంతే, ఆదివారం గురువారం ఉంటుంది.
అంతే ఉంటుంది? ఓకే. మీరు ఇప్పటి వరకు అసలు పేమెంట్ తీసుకోలేదు?
తీసుకొని పేమెంట్ తీసుకొని మనకు ఎవరైనా చెప్తేనే ఆ గుడి వాళ్ళకే చెప్తాం, ఇంత అమౌంట్ అవుతుంది, ఆ సామాన్ ఖర్చు ఏమని చెప్పండి.
తీసుకోరా ఇంకా?
అదే మేము పాటించుకుంటూ వస్తున్నాం ఇప్పటివరకు.
ఓకే.
ఇప్పటివరకు అయితే ఎవరికి అడగలేదు పేమెంట్, ఏం అడగలేదు, ఏం అడగలేదు.
మీరు డిమాండ్ చేయలేదు, తీసుకోలేదు. ఎవరన్నా మామూలుగా ఇట్లా అంటే దక్షిణ లాగా అట్లా ఇస్తుంటారా నార్మల్ గా? అలా ఇస్తే తీసుకుంటుంటారా?
అట్లా ఏమి ఇప్పుడు గుడి వాళ్ళు వేసాం, బట్టలు పెడతారు, ఒక లెవెన్ అన్నాడు అట్లా కట్నం పెడతారు చాలా.
అట్లా తీసుకుంటుంటారు. ఓకే.
కానీ మేము అడగం ఫోర్స్గా, మీరు ఇంత ఇవ్వాలి మాకు ఇంత చేయాలని మేము ఎప్పుడు అడగలేదు కూడా.
ఓకే అన్న, మీరు మీ నాన్నని చూసిన తర్వాత మీ గెటప్ వేయాలనిపించింది, మీరు వేశారు.
అవును,
తర్వాత మీ పిల్లలు అలా మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు మా కంపల్సరీ అమ్మా, మా పిల్లలు వేస్తా అంటే ఖచ్చితంగా వేపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను డ్రాప్ అయ్యే ముందు తనకి చెప్తాను, నా ఎంబడి ఒక టూ త్రీ ఇయర్స్ వేయించుకొని అలవాటు చేశాక నేను ఎంబడి ఉంటాను తర్వాత.
సంతోషం అన్న, నిజంగా మీ మీతో మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ విలువైన సమయంలోంచి కొంత సమయాన్ని మాకు మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు అన్న.
అలాంటిది ఏం లేదమ్మా, నమస్కారం.
నమస్తే.